Addanki నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడానికి వస్తున్న చింతలపూడి అశోక్ కుమార్ ను పోలీసులు అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారని వైసీపీ నాయకులు ఆరోపించారు. కొత్తగా అద్దంకి ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టడానికి పల్నాడు జిల్లా నుంచి సంతమాగులూరు అడ్డరోడ్డు మీదుగా అద్దంకికి ర్యాలీగా వస్తున్న ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. ఇన్ని వాహనాలకు పర్మిషన్ లేదని, కొన్ని మాత్రమే వెళ్లాలని, ట్రాఫిక్ కి ఇబ్బంది అవుతుందని పోలీసులు సూచించారు. చింతలపూడి అశోక్ కుమార్ తో పోలీసులు మాట్లాడిన తర్వాత వాహనాలకు పోలీసులు అనుమతించారు. అయితే దారి పొడవునా ఆయనకు ఘన స్వాగతం పలికారు. కొన్ని గ్రామాలలో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన సమక్షంలో కేక్ కట్ చేపించారు. మహిళలు హారతులిస్తూ స్వాగతం పలికారు.
ట్రాఫిక్ లేదు, ఎక్కువ పెరిగేది కాదు. పోయి వెళ్ళి చూసుకొచ్చుకోమనండి. వెళ్ళి ఎక్కడ దాకా ఆగిన వెహికల్స్ అర్థమైంది. హైవే అనుకున్నా
కిలోమీటర్ ఆగిపోతుంది లారీలు అయితే.
సార్. జెండా కాదు బొండా కాదు, ఏదైనా పది లేవు, పది కూడా పర్మిషన్ ఇవ్వరా ఏంది? కనీసం మినిమం ఏమైనా ఒక వెయ్యి బళ్ళతో ఏం రాలేదుగా, కనీసం పది బళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వకపోతే ఇంకెందుకు? మరి కనీసం ఈ పది బళ్ళు వల్ల కనీసం ఐదు వందల వెహికల్స్ ఇబ్బంది పడుతున్నాయి ఇక్కడ. అదనేది కనీసం తెలియకపోతే ఎలా కుదిరిద్ది? ఇది హైవే అనుకున్నారా, చెన్నై హైవే అనుకున్నారా, లేకపోతే పల్లెటూరు రోడ్డు అనుకున్నారా? కరెక్ట్ కాదుగా ఇది. మీరు చూసుకోండి, పదే వెహికల్స్ ఉండేది ఇక్కడ. పది వల్ల కనీసం వెయ్యి వెహికల్స్ ఆపితే ఎలా కుదిరిద్ది?
టోల్ గేట్ దగ్గర ఆపుకోమని ఆపుకునే జెండాలు కట్టుకోండి. టోల్ గేట్ దగ్గర.
మీరు పోనీయండి, మీ వెనక.